Telangana లో పంటల మార్కెట్ ధరలు వివిధ మార్కెట్లలో ఏ రకమైన రేట్ పలుకుతున్నాయి అనేది క్వింటాల్ రూపంలో మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. వరి బీబీటీ రకం కోదాడలో చూసుకుంటే కనుక క్వింటాలు రెండు వేల మూడు వందల రూపాయలు ఉంది. ఇక వరి ఐఆర్ అరవై నాలుగు రకానికి చూసుకుంటే సూర్యాపేట మార్కెట్లో ఒక వెయ్యి ఏడు వందల పంతొమ్మిది రూపాయలు క్వింటాల్ అవుతుంది. ఇక వరి బీబీటీ warangal మార్కెట్లో రెండు వేల నాలుగు వందల పది రూపాయలు క్వింటాల్ ఉంటే వరి ఎంటీయు వెయ్యి పది దేవరకొండ మార్కెట్లో రెండు వేల మూడు వందల రూపాయలు ధర పలుకుతుంది. ఇక వరి ఎంటీయు వెయ్యి పది మల్లేపల్లిలో చూసుకుంటే రెండు వేల మూడు వందల రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక వరి బీబీటీ హుజూర్ నగర్ మార్కెట్లో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయల క్వింటాల్ ఉంటే వరి ఎంటీయు వెయ్యి పది హుజూరాబాద్లో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయల క్వింటాల్ అయితే ఉంది. వరి ఎంటీయు వెయ్యి ఒకటి హుజూరాబాద్లో రెండు వేల మూడు వందల రూపాయలు క్వింటాల్ ఉంది. వరి జై శ్రీరామ్ రకానికి సంబంధించి నిజామాబాద్ మార్కెట్లో రెండు వేల రెండు వందల రూపాయల క్వింటాల్ ఉంది. ఇక వరి బీబీటీ నల్గొండ మార్కెట్లో రెండు వేల నాలుగు వందల నలభై రూపాయలు అయితే పలుకుతుంది. ఇక వరి హెచ్ఎంటి మహబూబ్ నగర్ మార్కెట్లో రెండు వేల మూడు వందల అరవై రూపాయల క్వింటాల్ ఉంటే వరి హెచ్ఎంటి సూర్యాపేట మార్కెట్లో రెండు వేల మూడు వందల పదమూడు రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక వరి జగిత్యాల మార్కెట్లో రెండు వేల ఐదు రూపాయల ధర పలుకుతుంటే వరి ఐఆర్ అరవై నాలుగు రకానికి చూసుకుంటే తిరుమలగిరి మార్కెట్లో ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక వరి సాంబమసూరి భద్రాచలం మార్కెట్లో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక అదే వరి సాంబమసూరి తిరుమలగిరి మార్కెట్లో రెండు వేల ఒక వంద ఎనభై తొమ్మిది రూపాయల క్వింటాల్ ఉంటే వరి కల్లూరు మార్కెట్లో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయల క్వింటాల్ అవుతుంది. వరి ఎంటీయు ఒక వెయ్యి ఒకటి దమ్మపేట మార్కెట్లో రెండు వేల నాలుగు వందల రూపాయల క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక వరి ఎంటీయు అదే ఒక వెయ్యి పది చెర్ల market విషయానికి వస్తే రెండు వేల రెండు వందల రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక వరి ఎంటీయు వెయ్యిన్నొకటి ధర్మారం మార్కెట్లో రెండు వేల మూడు వందల రూపాయల క్వింటాల్ ధర పలుకుతుంది. వరి ఎంటీయు వెయ్యి పది దేవరకొండ మార్కెట్లో రెండు వేల మూడు వందల రూపాయల క్వింటాల్ ధర ఉంటే వరి ఎంటీయు వెయ్యిన్నొకటేమో భువనగిరి మార్కెట్లో రెండు వేల మూడు వందల రూపాయల ధర పలుకుతుంది. ఇక మొక్కజొన్న చూసుకుంటే మొక్కజొన్న warangal మార్కెట్లో రెండు వేల ఒక వంద ముప్పై రెండు రూపాయల క్వింటాల్ ధర ఉంటే అదే మొక్కజొన్న హైదరాబాద్ మార్కెట్లో రెండు వేల యాభై రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక మొక్కజొన్న జనగామ మార్కెట్లో రెండు వేల నలభై ఐదు రూపాయలు క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక అదే మొక్కజొన్న మహబూబ్ నగర్ మార్కెట్లో రెండు వేల ఒక వంద ఇరవై రూపాయల కిలో ఉంటే క్వింటాల్ ఉంటే ఇక మొక్కజొన్న నిజామాబాద్ మార్కెట్లో రెండు వేల డెబ్బై రూపాయల కిలో పలుకుతుంది. ఇక అదే మొక్కజొన్న ఆదిలాబాద్లో రెండు వేల డెబ్బై ఏడు రూపాయల క్వింటాల్ ఉంటే సిద్దిపేట మార్కెట్లో రెండు వేల ఒక వంద యాభై రూపాయల క్వింటాల్ అయితే ఉంది. అదే మొక్కజొన్న ఖమ్మం మార్కెట్లో చూసుకుంటే కనుక రెండు వేల ఒక వంద పది రూపాయలు అయితే పలుకుతుంది. ఇక దేశీ మొక్కజొన్న జహీరాబాద్ మార్కెట్లో రెండు వేల తొంభై రూపాయల క్వింటాల్ ఉంటే నార్మల్ మొక్కజొన్న చూసుకుంటే కనుక జహీరాబాద్ మార్కెట్లో రెండు వేల ఒక వంద ఐదు రూపాయల క్వింటాల్ ఉంది. ఇక దేశీ మొక్కజొన్న సిద్దిపేట మార్కెట్లో రెండు వేల రెండు వందల అరవై ఐదు రూపాయల క్వింటాల్ ఉంటే దేశీ మొక్కజొన్న గజ్వేల్ మార్కెట్లో రెండు వేల రెండు వందల రూపాయలు క్వింటాల్ పలుకుతుంది. ఇక దేశీ మొక్కజొన్న బడేపల్లె మార్కెట్లో రెండు వేల ఒక వంద ఇరవై రెండు రూపాయలు అయితే పలుకుతుంది. ఇక హైబ్రిడ్ మొక్కజొన్న బైన్సా మార్కెట్లో రెండు వేల ఒక వంద ఇరవై రెండు రూపాయలు పలుకుతుంటే దేశీ మొక్కజొన్న జగిత్యాల మార్కెట్లో రెండు వేల పదహారు రూపాయల ధర పలుకుతుంది. ఇక తాండూరు మార్కెట్లో మొక్కజొన్న క్వింటాల్ రెండు వేల ఒక వంద రూపాయలు ఉంటే కరీంనగర్ మార్కెట్లో మొక్కజొన్న ఒక వెయ్యి ఏడు వందల రూపాయలు క్వింటాల్ అయితే పలుకుతుంది. ఇక పత్తి విషయాన్ని మాట్లాడితే కనుక పత్తి హుస్నాబాద్ మార్కెట్లో ఏడు వేల డెబ్బై రూపాయలు క్వింటాల్ ఉంటే అదే పత్తి ఆదిలాబాద్ మార్కెట్లో ఆరు వేల మూడు వందల ముప్పై రూపాయల క్వింటాల్ ఉంది. ఇక కరీంనగర్ మార్కెట్లో ఆరు వేల మూడు వందల పన్నెండు రూపాయలు ఉంటే ఖమ్మం మార్కెట్లో ఆరు వేల ఎనిమిది వందల అరవై ఏడు రూపాయలు, హుజూరాబాద్ మార్కెట్లో ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు రూపాయలు క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక పత్తి జమ్మికుంట మార్కెట్లో చూసుకుంటే కనుక ఆరు వేల నాలుగు వందల నలభై రూపాయలు క్వింటాల్ ఉంటే అదే పత్తి ములుగు మార్కెట్లో ఆరు వేల ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలు క్వింటాల్ పలుకుతుంది. ఇక కొడగండ్లలో పత్తి ఆరు వేల రెండు వందల అరవై రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంటే గణపూర్ మార్కెట్లో ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు రూపాయలు క్వింటాల్ పలుకుతుంది. ఇక చెరియల్లో ఆరు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక వర్ధన్నపేట మార్కెట్లో చూసుకుంటే కనుక పత్తి ఆరు వేల మూడు వందల యాభై రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంటే ఇందరవెల్లి మార్కెట్లో ఆరు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక కాన్పూర్ మార్కెట్లో ఆరు వేల రెండు వందల రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంటే మంచిర్యాల మార్కెట్లో ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక చొప్పదండిలో ఆరు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు పత్తి పలుకుతుంది. ఇక నెక్స్ట్ మనం చూసుకుంటే ధర్మారం మార్కెట్లో పత్తి ఆరు వేల నాలుగు వందల రూపాయలు క్వింటాల్ ఉంటే నిర్మల్ మార్కెట్లో ఆరు వేల ఆరు వందల ముప్పై రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఇబ్రహీంపట్నంలో ఆరు వేల నాలుగు వందల రూపాయలు క్వింటాల్ పత్తి ఉంటే కాటారం మార్కెట్లో అదే పత్తి ఆరు వేల ఆరు వందల రూపాయలు క్వింటాల్ అవుతుంది. ఇక పెద్దపల్లిలో ఆరు వేల రెండు వందల డెబ్బై రూపాయలు అయితే ధర పలుకుతుంది. ఇక వేములవాడ మార్కెట్లో పత్తి క్వింటాలు ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు ఉంటే భద్రాచలం మార్కెట్లో ఆరు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు, దమ్మపేట మార్కెట్లోనేమో ఆరు వేల రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు ఉంది. అంటే ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి మనం చూసుకోవచ్చు. ఇక కల్లూరు మార్కెట్లో ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు పత్తి క్వింటాలు ఉంటే ఇల్లందులో ఏడు వేల ఒక వంద యాభై రూపాయలు క్వింటాల్ అయితే పలుకుతుంది. అదే పత్తి భువనగిరి మార్కెట్లో ఆరు వేల మూడు వందల నలభై రూపాయలు క్వింటాలు ఉంటే నకిరేకల్ మార్కెట్లో ఆరు వేల నాలుగు వందల రూపాయలు, జనగామ మార్కెట్లో ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక కోరుట్ల మార్కెట్లో ఆరు వేల ఐదు వందల యాభై రూపాయల క్వింటాలు ఉంటే మదిర మార్కెట్లో ఆరు వేల మూడు వందల రూపాయలు అయితే పలుకుతుంది. ఇక వైరాలో ఆరు వేల నాలుగు వందల నలభై రూపాయలు క్వింటాల్ ఉంటే చిట్యాలలో అదే పత్తి ఆరు వేల మూడు వందల ఎనభై రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక బైన్సా మార్కెట్లో పత్తి ఆరు వేల ఆరు వందల ముప్పై రూపాయలు క్వింటాల్ పలుకుతుంటే జగిత్యాల మార్కెట్లో ఆరు వేల నాలుగు వందల అరవై రూపాయలు, మెట్పల్లి మార్కెట్లో ఆరు వేల ఏడు వందల ఎనభై రూపాయలు అయితే పలుకుతుంది. ఇక సోయాబీన్ విషయం మాట్లాడుకుంటే సోయాబీన్ నిజామాబాద్ మార్కెట్లో మూడు వేల ఐదు వందల రూపాయలు క్వింటాల్ ఉంటే ఇక భైన్సా మార్కెట్లో నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు, జహీరాబాద్ మార్కెట్లో నాలుగు వేల రెండు వందల పన్నెండు రూపాయలు. ఇక వేరుశనగ చూస్తే కనుక వేరుశనగ ములుగు మార్కెట్లో రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు క్వింటాల్ ఉంటే అదే వేరుశనగ warangal మార్కెట్లో ఆరు వేల అరవై రూపాయల ధర అయితే పలుకుతుంది. ఇక వేరుశనగ గద్వాల్ మార్కెట్లో ఐదు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు క్వింటాల్ ఉంటే మహబూబ్ నగర్ మార్కెట్లో ఆరు వేల ఒక వంద రూపాయలు క్వింటాల్ పలుకుతుంది. ఇక నాగర్ కర్నూల్లో ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయలు క్వింటాల్ ఉంటే సూర్యాపేట మార్కెట్లో నాలుగు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక అచ్చంపేటలు చూసుకుంటే ఆరు వేల నాలుగు వందల అరవై ఏడు రూపాయలు క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక వేరుశనగ బోయినపల్లి మార్కెట్లో నాలుగు వేల రూపాయల క్వింటాల్ ఉంటే అదే వేరుశనగ వనపర్తి టౌన్ మార్కెట్లో నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిది ఉంది. ఇక కందుల విషయం మనం మాట్లాడితే కందులు జహీరాబాద్ మార్కెట్లో క్వింటాల్ ఆరు వేల ఆరు వందల నలభై రూపాయలు ఉంటే నారాయణపేట మార్కెట్లో ఏడు వేల రూపాయలు పలుకుతుంది. ఇక అవే కందులు ఆలేరు మార్కెట్లో ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు క్వింటాల్ ధర అయితే పలుకుతున్నాయి. ఇక తాండూరు మార్కెట్లో కందులు ఆరు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు క్వింటాల్ ఉంటే తిరుమలగిరిలో ఐదు వేల ఏడు వందల అరవై రెండు రూపాయలు, గద్వాల్ మార్కెట్లో ఆరు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు, చొప్పదండి మార్కెట్లో ఆరు వేల యాభై ఒకటి రూపాయలు, సూర్యాపేట మార్కెట్లో ఐదు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయల క్వింటాల్ ధర అయితే కందులు పలుకుతున్నాయి. ఇక నెక్స్ట్ అవే కందులు జోగిపేట మార్కెట్లో ఏడు వేల రూపాయలు క్వింటాల్ ఉంటే ఇక శనగల విషయం చూస్తే కనుక శనగలు హైదరాబాద్ మార్కెట్లో క్వింటాలు ఐదు వేల ఒక వంద రూపాయలు ఉంటే పెసలేమో సూర్యాపేట మార్కెట్లో ఆరు వేల రెండు వందల డెబ్బై మూడు రూపాయలు ఉంది. అవే పెసలు నాగర్ కర్నూలు మార్కెట్లో ఏడు వేల రెండు వందల రూపాయల క్వింటాలు ఉంటే అవే పెసలు warangal మార్కెట్లో చూసుకుంటే కనుక ఐదు వేల ఏడు వందల యాభై రెండు రూపాయలకు పడిపోయింది. ఇక నారాయణపేట మార్కెట్లో పెసలు క్వింటాల్కి ఏడు వేల మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఉంటే కనుక మినుములు తాండూరు మార్కెట్లో ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు, ఇక అవే మినుములు జహీరాబాద్ మార్కెట్లో ఏడు వేల ఇరవై మూడు రూపాయలు క్వింటాల్ పలుకుతుంది. ఇక అలసందలు చూస్తే సూర్యాపేట మార్కెట్లో నాలుగు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు క్వింటాల్ ఉంటే ఎండుమిర్చి ఇందం ఐదు రకానికి సంబంధించి చూస్తే warangal మార్కెట్లో పదివేల మూడు వందల రూపాయలు క్వింటాల్ అయితే పలుకుతుంది. ఇక ఎండుమిర్చి ఎల్సీఏ మూడు వందల ముప్పై నాలుగు రకానికి చూసుకుంటే వరంగల్ మార్కెట్లో పదివేల ఎనిమిది వందల రూపాయల క్వింటాల్ ఉంటే ఎండుమిర్చి అదే వరంగల్ మార్కెట్లో పదివేల ఆరు వందల రూపాయలు పలుకుతుంది. ఇక ఎండుమిర్చి ఖమ్మం మార్కెట్లో చూసుకుంటే కనుక పదివేల రెండు వందల రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక ఎండుమిర్చి తేజ బెస్ట్ రకానికి చూసుకుంటే మహబూబ్ మ్యాన్షన్లో పదివేల రూపాయలు క్వింటాల్ పలుకుతుంటే ఎండుమిర్చి తేజ మీడియం మీడియం రకం చూసుకుంటే మహబూబ్ మ్యాన్షన్లో ఏడు వేల రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక పసుపు వరంగల్ మార్కెట్లో క్వింటాల్ ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు ఉంటే పసుపు కొమ్ము ఏమో వరంగల్ మార్కెట్లో తొమ్మిది వేల మూడు వందల రూపాయలు పలుకుతుంది. ఇక పసుపు నిజామాబాద్ మార్కెట్లో ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు క్వింటాల్ ఉంటే పసుపు కొమ్ము నిజామాబాద్ మార్కెట్లో తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు పలుకుతుంది. ఇక పసుపు మహబూబ్ మ్యాన్షన్లో క్వింటాల్కి పద్నాలుగు వేల రూపాయలు పలుకుతుంది. ఇవి ఈ వారం telanganaలోని పంటల మార్కెట్ ధరలు. మరో పంటల మార్కెట్ ధరలతో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Agmarks.